నేను ఇవాళ నా అవసరం గురించి, నా అవసరం అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఇప్పుడే ఒక సెకండ్ ముందే చెప్పిన, నా పర్సనల్ అవసరం నాకు ఏం లేదు. అయినా రాజకీయంగా నేను కేసీఆర్ను వదిలిపెట్టి రేవంత్ రెడ్డి దగ్గరికి ఎందుకు వచ్చినా, కోకాపేటది నేను ఓన్లీ వన్ మ్యాన్ సాధించిన 5 ఎకరాలు, 10 ఎకరాలు శ్రీనివాస్ యాదవ్ బ్రతిమలాడితే 5 ఎకరాలు ఇచ్చిన, ఆయనకో బిల్డింగ్ కట్టించిన, నేనో బిల్డింగ్, ప్రతి బిల్లు హరీష్ రావు దగ్గరికి పోయి రిలీజ్ చేపించిన.
ఏ కులం సాధించ
ఈయన అయితే నాకు ప్రొసీడింగ్స్ ఇయ్యలే, ఇనాగరేషన్ చేయలే. ఇవాళ యావత్తు ఎన్ని కులాలకు కేసీఆర్ ల్యాండ్స్ ఇచ్చిండో, ఫండ్స్ ఇచ్చిండో, ఒక్క కుర్మ సంఘం, గొల్ల సంఘందే బిల్డింగులు తయారైనాయి. అందులో ఇనాగరేషన్ అయ్యి ప్రొసీడింగ్స్ వచ్చింది ఒక్క కుర్మ సంఘానికి. ఇప్పుడు కులం అన్న దగ్గర విధవలు కొద్దిమంది ఉంటారు, కొంతమంది అసొంటి విధవలకు బుద్ధి చెప్పేటందుకు నేను కాంగ్రెస్కు రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంత కష్టం చేసి ఇవాళ 5,000 రూపాయలు ఇన్కమ్ చేసి నెలకు 30-35 లక్షల రూపాయల ఇన్కమ్ చేసిన ఈ సంఘాన్ని నేను 500 కోట్లది బిల్డింగు కట్టిపించి ఇక నేను వేరే కాంగ్రెస్ వాళ్ళకు వదులుకుందునా, పనికి మాలిన వాళ్ళకు?
అంటే ఇప్పుడు మీరు కులం కోసమే పార్టీని మారినంటారా?
ఎస్, నా సంఘం గురించే నేను మారినా, లేకపోతే నాకు అవసరం లేదు. చిల్లి గవ్వ ఎగ్గే మల్లేశం చిల్లి గవ్వ ముట్టుకోలేదు, నీకేమన్నా కావాలంటే ఇస్తా అని చెప్పిన, అంతే తప్ప చిల్లి గవ్వ. ఇవాళ రాష్ట్రంలో అన్ని కులాల కంటే నంబర్ 1లో కుర్మ సంఘం ఉన్నది యాక్టివిటీ. కనుక ఈ యువత ఎవరిని వదలరు, చెయ్యరు, చెయ్యరు. రికార్డు పరంగా మొత్తం తీసి ఈ రికార్డు ఇది కుర్మలకు సంబంధించింది అనేది తేలినాకనే పట్టించుకున్నారు, చేసిండ్రు, చెప్పిండ్రు. తమ్ముడు శ్రీకాంత్ చెప్పినట్టు కుర్మ సంఘం పట్టించుకుంటుంది, ట్రస్ట్ బోర్డు పట్టించుకుంటుంది, సీనియర్ అడ్వకేట్లు పెడతాము సంఘపరంగానే. మీరు ఎందుకంటే తలా 10,000 ఇయ్యిర్రి, ఒక అడ్వకేట్కు 2 లక్షల రూపాయలు ఇయ్యాలి అంటే ఎవరు ముందుకు రారు, చేయరు. ట్రస్ట్ పరంగా, సంఘ పరంగా నేనే అధ్యక్షుని ఉన్నా, నేనే ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉన్నా కనుక మీకు ఒక అస్యూరెన్స్ ఇస్తున్న స్థానికులకు ఎంత ఖర్చు అయినా సరే, ఏమైనా సరే సీనియర్ అడ్వకేట్ను పెడతాము, ఇది సాధించుకుంటాము, మనది అని మన ఆధీనంలో తీసుకుంటాము. ఈ పిల్లర్లు గిల్లర్లు అన్ని తీసేసి చేసి కాంపౌండ్ వాళ్ళు, మిగతా సౌకర్యాలు నేను ఎమ్మెల్యే గారితో శ్రీకాంత్ చెప్పంగానే స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ యాదవ్తో కూడా మాట్లాడినా. నేను జోనల్ కమిషనర్ పిలిచి.